ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు మే 4, 2025. అవ్యక్త బాప్దాదా మురళి రివైజ్ డేట్ 20/2/2005. ఈరోజు బాప్దాదా తెలియచేస్తున్నటువంటి విషయము, హృదయపూర్వకంగా నా బాబా అని అనండి మరియు సర్వ అవినాశీ ఖజానాలకు అధికారులుగా అయ్యి నిశ్చింత చక్రవర్తులుగా అవ్వండి. ఈరోజు భాగ్యవిధాతైన బాప్దాదా తమ పిల్లలందరి మస్తకం మధ్యలో భాగ్యరేఖలను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరి మస్తకంలో మెరుస్తున్న దివ్య నక్షత్రం యొక్క రేఖలు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరి నయనాలలో స్నేహము మరియు శక్తి యొక్క రేఖను చూస్తున్నారు. నోటిలో శ్రేష్టమైన మధుర వాణి యొక్క రేఖను చూస్తున్నారు. పెదవులపై మధురమైన చిరునవ్వు యొక్క రేఖ మెరుస్తూ ఉంది. హృదయంలో హృదయాభిరాముని స్నేహంలో లవలీనమైన రేఖను చూస్తున్నారు. చేతులలో సదా సర్వ ఖజానాలతో సంపన్నంగా ఉన్న రేఖను చూస్తున్నారు. పాదాలలో ప్రతి అడుగులో పద్మాల రేఖను చూస్తున్నారు. ఇలాంటి శ్రేష్ఠ భాగ్యం పూర్తి కల్పంలో మరెవ్వరికీ ఉండదు. పిల్లలైన మీకే ఈ సంగం యుగంలో ఇంతటి భాగ్యం లభించింది. ఇలా మీ భాగ్యాన్ని అనుభవం చేస్తున్నారా? ఇంతటి శ్రేష్ఠ భాగ్యం యొక్క ఆత్మిక నశాను అనుభవం చేస్తున్నారా? వాహ్నా శ్రేష్ఠ భాగ్యము వాహ అనే పాట మనసులో స్వతహాగా మోగుతుందా? ఈ సంగమయుగ భాగ్యం అవినాశీ భాగ్యంగా అయిపోతుంది. ఎందుకు? అవినాశీ తండ్రి ద్వారా అవినాశీ భాగ్యం ప్రాప్తించింది. కానీ ఈ ప్రాప్తి కేవలం సంగమయుగంలోనే అవుతుంది. ఈ విశేషమైన సంగమయుగ ప్రాప్తి అత్యంత శ్రేష్టమైనది అని ఈ సంగమయుగంలోనే అనుభవం చేసుకుంటారు. మరి ఇలాంటి శ్రేష్ఠ భాగ్యం యొక్క అనుభవం సదా ఎమర్జ్గా అనగా ప్రత్యక్షంగా ఉంటుందా, లేదా ఒకసారి మర్జ్గా అంటే గుప్తంగా, ఒకసారి ఎమర్జ్గా ఉంటుందా?
దీనికోసం ఏం పురుషార్థం చేశారు? ఇంత గొప్ప భాగ్యాన్ని ప్రాప్తి చేసుకునేందుకు పురుషార్థం ఎంత సహజమైనది. కేవలం మనస్సు ద్వారా నా బాబా అని తెలుసుకున్నారు, అంగీకరించారు మరియు మీ వారిగా చేసుకున్నారు. నేను బాబా వాడిని, బాబా నా వారు అని మనస్సు ద్వారా గుర్తించారు. నా వారు అని అంగీకరించడం అంటే అధికారిగా అవ్వడం. అధికారం కూడా ఎంత గొప్పది ఆలోచించండి. ఎవరైనా మీకు ఏమేం లభించాయని మిమ్మల్ని అడిగితే అప్పుడు వారికి ఏం చెప్తారు? ఏదైతే పొందాలో అది పొందామని చెప్తారు కదా. పరమాత్మ ఖజానాలో అప్రాప్తి వస్తువేది లేదు. ఇలాంటి ప్రాప్తి స్వరూపాన్ని అనుభవం చేశారా లేక చేస్తూ ఉన్నారా? భవిష్య ప్రాప్తి అనేది వేరే విషయం. ఈ సంగమయుగ ప్రాప్తి స్వరూపాన్ని అనుభవం చేయాలి. ఒకవేళ సంగమయుగంలో అనుభవం చేయలేదంటే భవిష్యత్తులో కూడా చేయలేరు. ఎందుకు? భవిష్య ప్రాలబ్ధం ఉంటుంది, కానీ ఆ ప్రాలబ్ధం కూడా ఈ పురుషార్థ జీవితంలోని శ్రేష్ఠ కర్మల ద్వారానే తయారవుతుంది. చివర్లో అనుభవి స్వరూపంగా అయిపోతాంలే అని అనుకోరాదు. సంగమయుగంలో చాలా కాలపు అనుభవం ఉండాలి. జీవన్ముక్త స్థితి యొక్క విశేషమైన అనుభవం ఈ సమయంలోనిదే. నిశ్చింత చక్రవర్తిగా అయ్యే అనుభవం ఇప్పటిదే. బాప్దాదా తెలియచేస్తున్నారు, తండ్రి ఏం కోరుకుంటున్నారు అని మీరు అడుగుతారు కదా. మధురాతి మధురమైన పిల్లల నుండి బాప్దాదా ఏం కోరుకుంటున్నారంటే, ఒక్కొక్క పుత్రుడు స్వరాజ్య అధికారి రాజుగా అవ్వాలి. మనస్సు, బుద్ధి, సంస్కారాలకు యజమానులుగా, రాజులుగా అవ్వాలి. ఎప్పుడు కావాలో అప్పుడు, ఎక్కడ కావాలో అక్కడ, ఎలా కావాలో అలా మనస్సు, బుద్ధి, సంస్కారాలను పరివర్తన చేసుకోగలగాలి. టెన్షన్ రహిత జీవితం సదా ఎమర్జ్గా ఉండాలి. అప్పుడప్పుడు మర్జ్ కూడా అయిపోతుందని బాప్దాదా గమనించారు. ఇది చేయకూడదు, ఇది రైట్, ఇది రాంగ్ అని ఆలోచిస్తారు, కానీ స్వరూపంలోకి తీసుకురారు. ఆలోచించడం అనగా మర్జ్గా ఉండడం, స్వరూపంలోకి తీసుకురావడం అనగా ఎమర్జ్ అవ్వడం. సమయం కోసమైతే ఎదురు చూడడం లేదు కదా. అప్పుడప్పుడు చేస్తున్నారు, ఆత్మిక సంభాషణ చేసేటప్పుడు చాలామంది పిల్లలు సమయం వచ్చినప్పుడు సరిపోతాంలే అని అంటారు. సమయమైతే మీ రచన, మీరు మాస్టర్ రచయితలు కదా. మాస్టర్ రచయితలు రచన ఆధారంపై నడవరు. సమయం యొక్క సమాప్తిని మాస్టర్ రచయితలైన మీరే సమీపంగా తీసుకురావాలి. అచ్చా, నలువైపులా ఉన్న పిల్లలు అనగా సాకార రూపంలో ఎదురుగా ఉన్నవారు కానీ దూరంగా కూర్చొని కూడా మనసుకు సమీపంగా ఉన్నవారు కానీ సదా ఇలాంటి శ్రేష్టమైన భాగ్యశాలి ఆత్మలకు సదా నిమిత్తంగా అయి నిర్మాణ కార్యాన్ని సఫలం చేసే విశేష ఆత్మలకు సదా తండ్రి సమానంగా అయ్యే ఉమంగ ఉత్సాహంలో ముందుకు వెళ్ళే ధైర్యవంతులైన పిల్లలకు సదా ప్రతి అడుగులో పదమాల సంపాదనను జమ చేసుకునేవారు, ప్రపంచంలోనే చాలా చాలా పదమారెట్ల ధనవంతులకు, భర్పూర్ ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము స్మృతి మరియు సేవల బ్యాలెన్స్ ద్వారా ఎక్కే కళను అనుభవం చేసే రాజ్య అధికారి భవ. వివరణ: స్మృతి మరియు సేవ యొక్క బ్యాలెన్స్ ఉంటే ప్రతి అడుగులో ఎక్కే కళను అనుభవం చేస్తూ ఉంటారు. ప్రతి సంకల్పంలో సేవ ఉంటే వ్యర్థం నుంచి విడుదలైపోతారు. సేవ అనేది జీవితంలో ఒక అంగంగా, అంటే ఒక భాగంగా అయిపోవాలి. ఎలాగైతే శరీరంలోని అన్ని భాగాలు అనగా అన్ని అవయవాలు అవసరమో అలా బ్రాహ్మణ జీవితానికి విశేషమైన అంగము సేవ. చాలా సేవ చేసే అవకాశం లభించటం, స్థానం లభించటం, సాంగత్యం లభించటం కూడా భాగ్యానికి గుర్తు. ఈ విధంగా సేవ యొక్క స్వర్ణిమ అవకాశాన్ని తీసుకునేవారే రాజ్యాధికారులుగా అవుతారు. స్లోగన్: పరమాత్మ ప్రేమ యొక్క పాలనా స్వరూపము సహజ యోగి జీవితం. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయండి. పవిత్రత అనేది బ్రాహ్మణులైన మీకు అన్నింటికంటే గొప్ప అలంకారం. సంపూర్ణ పవిత్రత మీ జీవితానికి అత్యంత గొప్ప ఆస్తి.
రాయల్టీ మరియు పర్సనాలిటీ దీనిని ధారణ చేసి ఎవరు రెడీగా అయినట్లయితే ప్రకృతి తన పనిని ప్రారంభిస్తుంది. పవిత్రత పర్సనాలిటీతో సంపన్నంగా ఉండే రాయల్ ఆత్మలను సభ్యత దేవీలు అని అంటారు. అచ్చా, ఓం శాంతి.